హాయ్ అండి, ఒంటికి ఎంతో చలువ చేసే పెసరపప్పు, అలానే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. అటువంటి పెసరపప్పుతో మనం ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంటుంది. అంత బాగుండే గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాచ్ చేయండి. ఇక్కడ నేను పొట్టు పెసరపప్పును తీసుకున్నాను. ఈ పొట్టు పెసరపప్పుని ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. వన్ అవర్లోనే తొందరగా మనకు పెసరపప్పు అనేది నానిపోతుంది. వీటిని మొత్తం వాటర్ తీసేసి ఇంకొక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా ఉంటే మనకు వాటర్ వాటర్గా మనకు పిండి ముద్ద ముద్ద అవుతుందండి. కొంచెం పిండి బరకగా ఉంటేనే మనకు గారెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం ఆరిపోతుంది పప్పు అనేది. పప్పు మొత్తం ఆరినాక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇందులోకి అల్లం ముక్కనైతే యాడ్ చేసుకోండి. అల్లం ముక్కని వేసుకోండి, కానీ ఎల్లిపాయలు వేయకండి. అల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని కచ్చాపచ్చాగా రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ మనకు పెసరపప్పు అనేది తగులుతూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని ఇంకో గిన్నెలో వేసుకోవాలండి. ఇందులోకి జీలకర్రను యాడ్ చేసుకోండి. అలానే కల్మాకుని కొత్తిమీరను కూడా వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పులైతే యాడ్ చేసుకోవాలి. మనం లాస్ట్లో అనేది కారం యాడ్ చేసుకుంటే అలానే ఉప్పును కూడా లాస్ట్లోనే యాడ్ చేసుకోండి. సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఉప్పు ముందే వేస్తే మనకు మొత్తం వాటర్ వాటర్గా అవుతుంది. అన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు కారం మన టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఒక సన్నగా ఉండే పేపర్ని తీసుకొని, ప్లాస్టిక్ పేపర్ అయినా అరిటాకైనా మీకు ఏది ఉంటే దానికి ఆయిల్ రుద్దుకొని ఇలా చిన్నగా సన్నగా పల్చగా చేసుకోవాలండి. మరీ మందంగా చేసుకుంటే బాగుండదు, కొంచెం పల్చగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. నేనైతే ఇక్కడ చాలా పల్చగా చేస్తున్నాను. మందంగా అయితే కరకరలాడవండి, పల్చగా చేసుకుంటే కరకరలాడతాయి. ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. వేయగానే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత వన్ సైడ్ నుంచి ఇంకో సైడ్కి టర్న్ చేయండి. ఇలానే మొత్తం అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకోండి. కలర్ అనేది బాగా చేంజ్ కావాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన ఫ్రై అవుతాయి, లోపల అనేవి మనకు ఫ్రై కావు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి.
మందంగా చేసుకుంటేనేమో మెత్తగా ఉంటాయండి, పల్చగా చేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, కరకరలాడేటువంటి పెసరపప్పు గారెలు అయితే మీరు కూడా రెడీ చేసుకొని టేస్ట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching. Colourful and tasteful హెల్తీగా ఉండే.